పంపించేస్తారు.
మరి ఇవన్నీ తీసుకుని మళ్ళీ తర్వాత ప్రాబ్లం వస్తే బయటికి పంపించడం కన్నా డైరెక్ట్ శ్రీజాని తీసుకుంటే బెటర్ కదా.
సో నేను ఏమంటున్నా, ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. సో మేబీ నేను వస్తున్న వార్తలు అంటే భరణి గారు ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యారంట. సో శ్రీజ గారు కూడా మేబీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మీరు అన్నట్టుగా మరి డబల్ డబుల్ తీసుకోవడం ఎందుకు? సో వెళ్తే ఎట్లా భరణి గారు బాగాలే కాబట్టి తను పంపిస్తే బెటర్ చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే భరణి గారు కూడా ఓటింగ్ లో లీస్ట్ ఉండే లాస్ట్ టైం, ఓటింగ్ ద్వారా తను బయటకు వెళ్ళాడు కానీ లోపల ఏదో కక్షపూరితంగా తను బయటకు వెళ్ళలేదు. శ్రీజ మాత్రమే పాపం అన్లక్కీగా వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి శ్రీజ ఉంచుకొని భరణి గారు పంపిస్తే మంచిది. ఇద్దరు ఛాన్స్ ఇద్దరు ఉంచుకుంటే బాగుంటుంది.
ఇమాన్యుల్ కి మొన్న రాగానే కట్టప్ప బాహుబలిని చంపేశావు, మహేంద్ర బాహుబలి మళ్ళీ తిరిగి వచ్చాడని చెప్పారు. మీరేమంటారు?
అది అంటే లేదు లేదు, ఓటింగ్ పరంగా చూసారన్న.
అంటే ఇమాన్యుల్ చంపాడా అతని? అంటే ఇమాన్యుల్ బయటికి పంపించారా?
సో నాన్న కాదన్న ఒక ఇమాన్యుయల్ సేవ్ చేసినా కూడా సో అక్కడ ఏమైపోయింది, ఓటింగ్ తక్కువ ఉన్నది. అప్పుడు ప్రజలు తిడతారు మళ్ళీ, ఓట్ వేసిన పిచ్చోళ్ళమా ఎందుకు సేవ్ చేసినా మళ్ళీ ఇమాన్యుయల్ తిడతారు. సో కట్ట ఎవరు మోసం చేసిన కాదు. సో ఓటింగ్ పరంగా అయితే భరణికి లీస్ట్ ఉంది కాబట్టి భరణిగా వెళ్ళిపోయారు. సో భరణి గారు వచ్చి కట్టప్ప అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తనుజ కూడా చూసుకున్నా అమ్మ అమ్మ అని పిలుస్తుంది మాధురిని, మరి మాధురికి డైరెక్ట్ నామినేషన్ చేసింది కదా అన్న, దాన్ని ఏమంటారు? సో ఏ అయ్యో బిగ్ బాస్ లో ఆట పోటీలు అన్నవి సహజం అన్నది, కానీ వ్యక్తిగతంగా తీసుకోవడం ఆయన కూడా చెప్పిండు ఇమాన్యుయల్ స్ట్రాటజీ బాగుంది, తన గేమ్ ప్లాన్ బాగుంది అని చెప్పిండు.
ఇమాన్యుల్ వీక్ మొత్తం తనుజాతో మంచిగా ఉంటున్నాడు, ఆ నామినేషన్ డే రాగానే తనుజ మీదనే కక్ష పట్టి నామినేట్ చేస్తున్నాడని చెప్తున్నారు. మీరేమంటారు?
అన్న మీరు ఇమాన్యుయల్ పిఆర్ ఏమో నాకు తెలియదు కానీ, సో సారీ మీరు తనుజ గారి పిఆర్ ఏమో నాకు తెలియదు కానీ ఇమాన్యుయల్ ఆడేంత గేమ్ ఎవడు ఆడుతున్నాడు బిగ్ బాస్ లో? నవ్విస్తాడు, ఎంటర్టైన్ చేస్తాడు, గేమ్స్ ఆడతాడు, అన్ని చేస్తాడు, దమ్మున్న సత్తా ఉన్న వ్యక్తి అంటే ఇమాన్యుయల్. తనుజ ఏ రోజు గేమ్ ఆడిందన్న ఒక్క గేమ్ అన్న గెలిచేది అంటాను. ఊ అంటే ఏడుస్తుంది, తిడుతుంది. నిఖిల్ గారితో నువ్వు ఈ స్థానంలో అంటే నువ్వు ఏ స్థానంలో తల్లి, ఎప్పుడు చూసినా డ్రామాలు చేసుకుంటా, ఆ డ్రామాకి కొన్నిసార్లు నవ్వుతుంది, కొన్నిసార్లు ఏడుస్తుంది, ఫ్రాక్షన్ సెకండ్ లో మారిపోతుంటది. సో ఏమంటారు కదా సినిమా వస్తా మొన్న అంటే ఏమంటారు కదా సైకాలజీ డిజార్డర్ అంటారు చూడు, నవ్వుతుంది, ఏడుస్తుంది, ఎందుకంటే చేస్తుందో అర్థం కాదు. సో నాన్న నాన్న అంటది, నాన్నకి ఎసరు పెడుతుంది. సో నీ నా నీ వల్లనే నాన్న బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అమ్మ అమ్మ అంటుంది. నిన్న జస్ట్ ఎగ్జామ్ చూడు, నిన్న మాధురి గారు అంటుంది భరణి గారి భరణి గారికి శ్రీజకు ఒక గేమ్ ఇస్తుంది అన్న. మాధురి
ఆ బ్రిక్స్ టాస్క్ లో మాధురికి మాధురి గారు శ్రీజాకి ఇచ్చారు, అది ఎంతవరకు కరెక్ట్?
మాధురి గారు సంచాలకం నిల్చొని నేనేం చెప్తాను, మాధురి గారికి సంచాలకి ఇచ్చారు.
అదే అదే చెప్పండి.
సో మాధురి గారు ఏమన్నారు, ఉన్న ఉన్నది ఉన్నట్టుగా లేదు శ్రీజన విన్నర్ అని చెప్పిండు. పాప ఏమైంది, తన తట్టుకోలేకపోయింది. అరే మా నాయన ఓడిపోయిండు, మా నాయన ఓడిపోయిండు అని చెప్పి మాధురి గారిని దూరం పెట్టింది. సో ఈమె ఏంటంటే అప్పుడు అప్పుడు సేమ్ ఇదే జరిగింది. తనుజ గారికి భరణి గారు సపోర్ట్ లేదా ఇమాన్యుయల్ దూరం పెట్టింది, ఇప్పుడు మాధురి గారిని కూడా దూరం పెడుతుంది. సో ఈమె ఏంటంటే ఏ రోజు గేమ్ ఆడదు, ముచ్చట్లు పెట్టుకుంటది, గొడవలు ఆడుతుంది, నవ్వుతుంది, ఏడుస్తుంది తప్ప అని ఏ రోజు గేమ్ ఆడి టాస్క్ గెలిచింది లేదు. అందరూ ఉన్న ప్రతి ఒక్కరితో నేను ఇందాక స్క్రీన్ షాట్ ఇచ్చి పెట్టినా మీకు చూపిస్తా, చాలా క్రేజ్ ఉంటది. ఇగో తనుజ కుటుంబం, అమ్మ మాధురి, నాన్న భరణి, చెల్లి దివ్య, తమ్ముడు కళ్యాణ్, మేనత్త సంజన, బావ ఇమ్ము, పెద్దన్న సుమన్ శెట్టి, చిన్న వదిన చిన్నన్న పవన్ రీతు, స్నేహితులు గౌరవ్ నిఖిల్, శత్రులు ఈషా రమ్య, పనివాడు రాము. సో ఈయన ఏముందన్న మొత్తం డ్రామా. ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా గేమ్ ఆడాలి, ఎట్లా ప్రజలు మెప్పించాలి అనే తానే తుని తప్ప కానీ తన సొంతం గేమ్ ఆడాలి గెలవాలనే ఆలోచన లేదు. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా ప్రజలారా, last last time Bigg Boss ఉన్నప్పుడు మాకు చూసాము, పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి వచ్చిండు, తన గేమ్ మంచిగా ఆడిండు, ప్రజలకు నచ్చింది, ఏదో సింపతి వర్కౌట్ చేస్తాడు, అదే వర్కౌట్ అయింది. అదే సింపతి ఈసారి వర్కౌట్ చేస్తాడు కుదరదు. ఎప్పుడు చూసినా నాన్న నాన్న అమ్మ నాన్న ఏమంది ఇది డ్రామా. సో కష్టపడడానికి ఎంకరేజ్ చేయండి. మన సుమన్ శెట్టి ఎంత మంచి గేమ్ ఆడాడు, ఇమాన్యుల్ ఎంత మంచి గేమ్ ఆడుతున్నాడు, అట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి.
ఇప్పుడు భరణి గారు భరణి గారు మళ్ళీ రీఎంట్రీ అయితే ఇచ్చారు, కానీ భరణి గారు మరో శివాజీ అవుతారా?
ఓకే
ఎందుకంటే సేమ్ శివాజీ గారు లెక్కనే బిహేవ్ చేస్తున్నారు చాలా వరకు.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఆ చేతికి బ్యాండ్ కట్టుకోవడం అంటే అదే రిక్రియేట్ అవుతుందని చెప్తున్నారు, మీరేమంటారు?
శివాజీ గారు అంత ఉండకపోవచ్చు, ఎందుకంటే శివాజీ గారు ముక్కుసూటి మనిషి, ఏమున్నా కూడా ముఖమే చెప్పేస్తాడు. సో భరణి గారు అట్లా లేదు, ఎందుకంటే మొన్న చూసాను దివ్య నాకు అమ్మాయి ఎంత దగ్గరకు వచ్చినా కూడా దూరం పెడుతుంది, ఎందుకంటే బయట ఓటింగ్ చేంజ్ అవుతుంది మన. అట్లాంటి ముక్కుసూటి మనిషికి సెట్ అవ్వదు. వాస్తవంగా చెప్పాలంటే సేఫ్ గా ఆడింగ్ ట్రై చేస్తుంటే తనుజ గారి దగ్గర ఉంటే ఓటింగ్ పడుతుంది అని తనుజ గారిని లైక్ చేస్తున్నాడు. ఆ దివ్యం పాపం చేసింది, దివ్యకు దూరంగా ఉంటాడు, వచ్చి రాగానే తను మళ్ళీ బయటకు వెళ్ళి దివ్య చాలా బాగుపడ్డది. సో అన్నతో మంచిగా ఉంటే బాగుంటుంది, కానీ నాకు అనుకుంటే శివాజీ గారిని కొట్టేంత రేంజ్ భరణి గారికి లేదని అనుకుంటున్నాను.
ఓకే, మొన్న జరిగిన ఎపిసోడ్ లో ఆ మాధురి గారు సంజన గారికి సెన్స్ లేదు నీకు అని చెప్పేసి చెప్పారు, ఏమంటారు?
కానీ నిజమే కదా, తను ఏమన్నది అంటే ఏంది ఆ సాయి అని అబ్బాయితో వాళ్ళు కొట్లాడుతున్నారు, మాధురి గారు చిన్నగా ఏమన్నది. సో తన ఏరు సంజన కొద్దిగా ఫీల్ అయినా నన్ను ఇట్లా అంటావా అట్లా అంటావా అని తను అన్నది. సో వాస్తవం ఏంటంటే అసలు సంజన ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు, ఆడ తనే కావాలంటే గొడవ స్టార్ట్ చేయడం అన్నది కొద్దిగా బాగా అనిపించింది. ఆ డిస్కషన్ మొత్తం చూసుకుంటే కూడా కొద్దిగా మాధురి గారు ఈ సట్ ఈ సాటర్డే సండే మళ్ళీ వచ్చి నాగార్జున వార్నింగ్ ఇస్తే బాగుంటది, మాధురి గారు మళ్ళీ ఎక్కువ ఫీల్ అవుతున్నారు అనిపించింది.
అయితే ఈ వీక్ లో ఈ వీక్ లో మాధురి గారు చాలా డౌన్ లో ఉన్నారు ఓటింగ్ లో, మేబీ ఆవిడ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయా?
ఓకే చెప్పలేమన్నా, నిజంగా ఓటింగ్ అయితే తన అయితే కింద అనిపిస్తుంది, చెప్పలేము అది ఏం జరుగుతుంది. నేను కూడా ఈగల్ వెయిట్ చేస్తాను.
Okay, thank you bro.
చెప్పండి.